హలో అందరికీ, వచ్చేయండి. ఈరోజు మనం తలకాయ, మేక తలకాయ కర్రీ చేసేద్దాం. అంటే నాకు త్రీ ఫోర్ డేస్ నుంచి మంచిగా కోల్డ్, హెడేక్, ఫీవర్, కాఫ్ అన్నీ కూడా బీభత్సంగా ఉన్నాయి. అందుకనే ఈరోజు మా ఊరి పక్కన పురుషోత్తపురం ఉంటుంది. ఆ ఊర్లో అయితే సంత జరుగుతుందండి. అక్కడైతే మటన్ చాలా బాగుంటుంది. అంటే ఫ్రెష్గా అవైలబుల్గా ఉంటుంది అండ్ జెన్యున్గా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను తలకాయ తీసుకున్నానండి. సో తలకాయనైతే బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. ఈ కూరకి ఎక్కువగా ఆనియన్స్ ఉండాలి. సో ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. వేసి కాసేపు మగ్గిన తర్వాత టమాటోస్ కూడా వేసాను. వేసి కాసేపు బాగా మగ్గనిచ్చాను. సో బాగా అంటే ఆనియన్, టమాటో కూడా మెత్తబడిపోయింది అన్నప్పుడు మసాలా పేస్ట్ ఉంటుందండి. అంటే యాక్చువల్గా దీనికి మసాలా ఏముండదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది. కానీ మా ఇంట్లో ఏంటంటే కొంచెం స్పైసీనెస్ కోరుకుంటారు కాబట్టి దీనికి ఎక్కువగా కొంచెం స్పైసీనెస్ యాడ్ చేస్తే తప్పేముంది. దానికి తోడు నాకు కూడా కోల్డ్ ఉంది కదా అని చెప్పి నేను అన్నీ అంటే జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇవన్నీ వేసి పేస్ట్ పెట్టాను. వన్ ఆనియన్ కూడా వేసానండి ఆ పేస్ట్లో. ఆ పేస్ట్ కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని బాగా ఫ్రై చేశాను. ఆ పేస్ట్ తాలూకా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం అంతా ఫ్రై అయిపోయింది. ఇంకా అడుగు అంటేస్తుంది అనమాట. ఆ టైంలో నేను తీసేసి బాగా కలిపి అప్పుడు మన తలకాయ కూర ఏదైతే ఉందో అది వేసానండి. తలకాయ కూర మొత్తం వేసి బాగా కలపాలి. కానీ నేను ఏం చేశానంటే క్లాత్తో ఇలా కుదిపాను అనమాట. అంటే మన అమ్మమ్మ వాళ్ళు చేస్తారు కదా క్లాత్తో కుదపడానికి, అట్లా అయితే ట్రై చేశాను. నా వాయిస్ కూడా మీకు కోల్డ్ కోల్డ్గానే అనిపిస్తుంది. సో నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. సో కర్రీ అయితే ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించిన తర్వాత నేను ఒక చెంబు నిండా పూర్తిగా ఒక చెంబు నిండా పూర్తి చెంబు నిండా వాటర్ వేసాను. అలాగే వాటర్ వేసిన తర్వాత టూ స్పూన్స్ కారం వేసాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం కొంచెం తక్కువ వేసానండి ఇందులో. ఎంత మనకి కోల్డ్ అయినా సరే కారం ఎక్కువ తింటే కడుపు మంటే కదండి. సో అదంతా మరిగిపోయింది. సో లాస్ట్లో ఏంటి అంటే నేను ఇదంతా కర్రీ అయ్యేటప్పటికి నాకు ఒక ట్వంటీ మినిట్స్ ప్రాసెస్. నేను హైలో పెట్టి ఉడికించాను. లాస్ట్లో దించేసే ఒక ఫైవ్ మినిట్స్లో మనం దించుతామన్నప్పుడు కొంచెం చింతపండు పులుపు వేయాలి. అది నేను మీకు చూపించలేదు, కానీ నేనైతే రెండు బాటిల్ చింతపండు పులుపు తీసి అయితే వేసానండి. వీడియోస్ కూడా నేను తీయడం మానేశాను కదండి, అంటే త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు కోల్డ్ వల్ల. దానివల్ల ఏంటి అంటే నేను మర్చిపోయాను.
పులుపు వేయడం. ఇంకేముందండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే వడ్డించేసుకొని తినేస్తున్నా. మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా యూట్యూబ్ ఛానల్ని కూడా. అలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తున్నందుకు చాలా చాలా thank you so much అండి. కర్రీ అయితే మంచి టేస్టీగా వచ్చింది. ఇంకా ఏమైనా టిప్స్ ట్రిక్స్ ఉంటే షేర్.